J6 News Telangana.
పనులు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి హుస్నాబాద్కు వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈ రోడ్డు పైన వెళ్తున్నాడనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే కరోనా సమయంలో ప్రపంచం మొత్తం అతలాకుతమవుతుంటే భారతదేశాన్ని కాపాడడానికి ఒకవైపు నరేంద్ర మోడీ గారు ఉంటే, ఒకవైపు కరీంనగర్ను కాపాడడానికి బండి సంజయ్ కుమార్ గారి రూపంలో మరి అనేక అభివృద్ధి పనులు 50 లక్షల ఎంపీ ఫండ్స్ నిధులతోని మరి ఆయన వెచ్చించి కరోనా కాలంలో కష్టకాలంలో మరి రోగులను ఆదుకున్న ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. కరీంనగర్ పార్లమెంటుతో సహా హుస్నాబాద్ ఆసుపత్రికి అల్ట్రాసౌండ్ మిషన్ కానీ, సిటీజీ మిషన్ కానీ, ఫిటల్ డాప్లర్ మిషన్లు కానీ మరి ఉదారతంగా ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా మరి హుస్నాబాద్ ఆసుపత్రికి బహుకరించిన ఘనత బండి సంజయ్ కుమార్ గారిది. అట్లనే దివ్యాంగులకు చేయూతనియ్యాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే పథకం ఉందో వాటి ద్వారా వాళ్ళకు కావాల్సిన పరికరాలను అలాగే మూడు చక్రాల వాహనాలను మరి తీసుకొచ్చి మరి ఈ కరీంనగర్ పార్లమెంటులో ఉన్న దివ్యాంగులకు ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారిది. అట్లనే గ్రామాలలో సైతం సీసీ రోడ్లు నిర్మించాలి, హైమాస్ట్ లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ, కమ్యూనిటీల అభివృద్ధి కోసం మరి హుస్నాబాద్ నియోజకవర్గానితో పాటు కరీంనగర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత, ఎంపీ ల్యాడ్స్ ద్వారా ఆయన సొంత నిధులతోనే ఖర్చు పెట్టిన ఘనత బండి సంజయ్ కుమార్ గారిది. అలాగే స్మార్ట్ సిటీ నిర్మాణం కోసం, కరీంనగర్ స్మార్ట్ సిటీ నిర్మాణం కోసం దాదాపు 194.13 కోట్ల నిధులు తీసుకొచ్చి మరి ఈరోజు కరీంనగర్ను స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దిన ఘనత ఏకైక వ్యక్తి ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు. మీరు ఎంపీగా ఉన్నప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది కదా, ఎందుకు చేయలేదు ఇది అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని అలాగే బంక చందు గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అలాగే విద్యార్థుల కోసం ఐటీఐ, పాలిటెక్నిక్, డిప్లొమా, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఒక టెక్నాలజీగా టెక్నికల్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి వాటి కోసం Central Institute of Tool Design Extension సెంటర్ను, టెక్నికల్ సెంటర్ను మరి తీసుకొచ్చి మంజూరు చేపించి అలా దాదాపు 20 కోట్లతో మంజూరు చేపించి మరి వాళ్లకు శిక్షణ ఇవ్వడం కానీ మెరుగైన ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి ఈరోజు 20 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి విద్యార్థుల కోసం కేటాయించిన ఘనత బండి సంజయ్ కుమార్ గారిది. అలాగే జాతీయ గ్రామీణ తాగునీటి పథకం కింద దాదాపు 11 కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు తాగునీటికి ఇబ్బంది కాకుండా మరి నా బండి సంజయ్ కుమార్ గారు కృషి చేసిర్రు. అలాగే కరీంనగర్ మున్సిపాలిటీ కోసం 15th finance ద్వారా 36.3 కోట్ల నిధులు మరి బండి సంజయ్ గారు వెచ్చించి కరీంనగర్ మున్సిపాలిటీకి కూడా మరి అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతోనే మరి వారు తీసుకురావడం జరిగింది. అట్లనే కరీంనగర్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్కు అటానమస్ హోదా కల్పించింది ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకొచ్చిన ఘనత బండి సంజయ్ కుమార్ గారిది. అట్లనే శాతవాహన యూనివర్సిటీకి 12B హోదాను కల్పించిన తీసుకొచ్చిన వ్యక్తి కూడా బండి సంజయ్ కుమార్ గారు అని చెప్పి మరువద్దని చెప్పేసి ఈరోజు మేము కాంగ్రెస్ నాయకులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే మన పార్లమెంట్లో కూడా సైనిక్ పాఠశాల ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో రుక్మాపూర్లో సైనిక్ పాఠశాలను మరి తీసుకొచ్చిన, మంజూరు చేయించిన ఘనత భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారిది. అలాగే కిసాన్ సమ్మాన్ నిధి అయితేంది, గ్యాస్ సిలిండర్లు అయితేంది, దీపం పథకం అయితేంది, ఉపాధి హామీ పథకం అయితేంది, సర్వశిక్ష అభియాన్ అయితేంది, జాతీయ గ్రామీణ జీవన ఉపాధి పథకం అయితేంది. అట్లనే కరోనా సంక్షోభంలో తల్లిదండ్రులు కోల్పోయి అనాథులైన పిల్లల కోసం దాదాపు 1,36,00,000 నిధులు ఆయన ఖర్చు చేసిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. అట్లనే కోవిడ్ సమయంలో ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరి వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ కోసం 5 కోట్ల రూపాయలు వెచ్చించిన వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారని చెప్పి మీరు మరవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్వచ్ఛ భారత్, ఖేలో ఇండియా, అనేక పథకాలు, కస్తూర్బా బాయ్ గ్రామీణ బాలికల అభివృద్ధి పథకం కింద నిధులు తీసుకొచ్చుడు కానీ జన్ధన్ ఖాతాలలో 18.16 కోట్ల నిధులు, ప్రభుత్వానికి సంబంధించిన నిధులు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు పేదలకు చేకూరాలని చెప్పేసి బండి సంజయ్ కుమార్ గారు ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. అట్లాగే ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలనే సంకల్పంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కరీంనగర్ పార్లమెంట్లో 45.20 కోట్ల నిధులు తీసుకొచ్చి మరి కొంతమందికి ఇల్లు కట్టించడం జరిగింది. మత్స్య సంపద యోజన కింద ముదిరాజులు కూడా బాగుపడాలని చెప్పేసి 41.21 లక్షల కోట్ల రూపాయలు మరి తీసుకురావడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా మరి 5 సంవత్సరాలలో అనేక రకాల పథకాలు, అనేక రకాల కేంద్ర ప్రభుత్వ పథకాలు, అనేక రకాల పోరాటాలు చేసి మరి బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో కరీంనగర్ను అభివృద్ధి పరిచిన ఘనత బండి సంజయ్ కుమార్ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తూ, ఇకనైనా అవాకులు చెవాకులు పేల్చడం మాని మీరేం అభివృద్ధి చేస్తారో ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ నిధులు తీసుకొస్తారు, ఈ ఇక్కడ ప్రజానీకానికి ఏ విధంగా సహాయపడతారు, ఏ విధంగా అభివృద్ధి చేస్తారో అది చెప్పాలి తప్పితే ప్రధానమంత్రి మా గురించి మాట్లాడడం కానీ, ఇంకేదో డబ్బులు వేస్తా అన్నాడు ఏ లేదని ఇట్లా ఒక అబద్ధపు క్రియేషన్ తీసుకొచ్చి అబద్ధపు ప్రచారాలు చేసి ఈరోజు మీరు లబ్ధి పొందాలనే ఒక తీసుకున్నారు కావచ్చు. కానీ ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికలలో, రాబోయే కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికలలో భారీ మెజారిటీతో బండి సంజయ్ గారు గెలవబోతున్నారు. కాబట్టి ఇవన్నీ పిచ్చి పిచ్చి కూతలు మానుకొని దయచేసి మీరు ఈ ప్రాంతానికి ఏమేమి అభివృద్ధి చేస్తారో చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులను మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Yeah.